ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల్ని ప్రభుత్వం వీళ్ళు తిరగకూడదు. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వం సరిచేసి, గత ప్రభుత్వంలో మీకు తెలుసు రీసర్వేలు పెట్టి మరి రాజారెడ్డి గారు తాత్సుత్తైనట్టు జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని పాస్బుక్లు ఇచ్చారు. అది ఎవరైతే పొలాలు ఉన్నాయో వాళ్ళ ముత్తాతలు తాతలు సంపాదించినటువంటి ఆస్తి అది. ఆ ఆస్తి మీద ఈయన ఫోటోలు వేసుకున్నాడు. ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో గతంలో వాళ్ళ వాళ్ళ ఆస్తులకి అది వాళ్ళ పేర్లే రావాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు వాళ్ళు చేసుకున్న భూములకు కూడా ఈరోజు మనం పట్టాదారు పాస్బుక్ ఇస్తా ఉన్నాం.